తెలంగాణలో ఎన్నికల హిట్ తారాస్థాయికి చేరింది. నేతలు ఒకరిపై మరొకరు తీవ్ర విమర్శలు గుప్పించుకుంటున్నారు. సై అంటే సై అంటూ కయ్యానికి కాలు దూవుతున్నారు. తాజాగా బీజేపీ నేత Bandi Sanjay కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలపై నిప్పులు చెరిగారు. ఆరు గ్యారంటీల మోసాలపై చర్చ జరగకుండా దారి మళ్లించేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ కుట్ర చేస్తున్నాయని Bandi Sanjay ఆరోపించారు.
అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మించినటువంటి గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చినాక ఈ దేశంలో హిందువులందరినీ ఏకతాటిపై తీసుకొచ్చి అందరి భాగస్వామ్యంతో వాళ్ళ ప్రతి ఇంటికి అక్షింతలు వచ్చి ఇక్కడ రాముల వారి ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ఆ కార్యక్రమానికి కార్యక్రమాన్ని అందరికీ చూపించినటువంటి పరిస్థితి మనం ఆలోచించుకోవాలి. కొంతమంది అంటున్నారు భారతీయ జనతా పార్టీ రాముని పేరు చెప్పుకొని వస్తున్నారు చెప్పని. ఇలా చాలా మంది కాంగ్రెస్ పార్టీ నాయకులకు రాముడు అంటే భయం స్టార్ట్ అయింది, బీఆర్ఎస్ పార్టీలకు రాముడు అంటే భయం స్టార్ట్ అయింది. వాళ్ళే అంటున్నారు, వాళ్ళే ఏమంటున్నారు రాముని పేరు చెప్పుకొని వస్తున్నారని వస్తున్నారని చెప్పంటున్నారు. కేసీఆర్ కొడుకు ఏమంటున్నాడు, జై జై శ్రీరామ్ అని రాముని పేరు చెప్పాలి, బీజేపీలో తొక్కాలి. అంటే బీజేపీలో తొక్కాలంటే ఏమన్నాడు, బీజేపీలో ఎవరు భక్తులు, ఎవరు భక్తులు బాధ్యతతో చెప్పుకుంటున్నారు కదా. అంటే బీజేపీ కార్యకర్తలు తొక్కుతున్న తొక్కుతామంటే ఏమన్నట్టు, ఆయన దేవుణ్ణి నమ్మడు కాబట్టి, దేవుణ్ణి నమ్మని నాస్తికుడు కాబట్టి, ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేసే వ్యక్తి దేవుని నమ్మని నాస్తికుడు కాబట్టి వీళ్ళందరూ ఒక్కటై ఇలా రామునికి వ్యతిరేకంగా, అయోధ్యకు వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా, హిందూ ధర్మానికి వ్యతిరేకంగా ఏ విధంగా సమాజాన్ని చీల్చే ప్రయత్నం చేస్తారో బీఆర్ఎస్ పార్టీ గురించి ఇలా ప్రజలు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీలు కూడా ఇలా బీజేపీలు రాముని పేరు ఎప్పుడు వస్తున్నారు, రాముని పేరు పక్క పెట్టి రామంటే రాముని పేరు అరే బాగా చెప్తా రాముని వారసులం, రాముని ఇష్యూ ఓటేమని ఇక్కడ చెప్తలేము మేము. బాగా చెప్తా అయోధ్యలో రామ మందిరం నిర్మాణం జరిగిందని మాత్రం పక్కా చెప్పుకుంటున్నాం. మీరు చెప్పుకోగలదంటున్నారు, నాకు అర్థం కాదు.
ఆ రెండు పార్టీలకు రాముడి పేరు వింటే వెన్నులో వణుకు పుడుతోందని అన్నారు. మేం శ్రీరాముడి భక్తులమని, వాళ్లకు దమ్ముంటే బాబర్ పేరుతో జనంలోకి వెళ్లాలని సవాలు విసిరారు Bandi Sanjay. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన ఆరు గ్యారంటీలపై చర్చ జరగకుండా దారి మళ్లించేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ కుట్ర చేస్తున్నాయని ఆరోపించారు. ఎవరెన్ని కుట్రలు చేసినా పార్లమెంట్ ఎన్నికల్లో ఇటు తెలంగాణ, అటు కేంద్రంలో బీజేపీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. రెండో స్థానం కోసమే కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీల మధ్య పోటీ అని ఎద్దేవా చేశారు. మోదీ హ్యాట్రిక్ ప్రధాని అవుతారని జోస్యం చెప్పారు.
వాళ్ళే అంటున్నారు, వాళ్ళు ఏమంటున్నారు రాముని పేరు చెప్పుకుని వస్తున్నారని వస్తున్నారని చెప్పంటున్నారు. కేసీఆర్ కొడుకు ఏమంటున్నాడు, జై జై శ్రీరామ్ అని రాముని పేరు చెప్పాలి, బీజేపీలో తొక్కాలి. అంటే బీజేపీలో తొక్కాలంటే ఏమన్నాడు, బీజేపీలో ఎవరు భక్తులు?